అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన వీడియోలో dondakaya tamatacurry చేసినాం. చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ఒక కిలో వరకు దొండకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాం. దాని తర్వాత ఒక అర కిలో టమాటా అన్నీ కలిపి వండేస్తున్నాం. చూసేయండి ఎట్లా ఉన్నది ఏంటి అనేది. ఇంకా వంట పాత్ర పెట్టేసినాం. తగినంత ఆయిల్ ఆయిల్ వేసింది స్కిప్ అయింది వీడియో. ఆయిల్ వేసినాం, ఒక కప్ అంత కర్రీ స్పూన్ అంత వేసినాం, కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అది వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇటన్నీ తాలింపు చూసిన అన్నీ తెలిసినాయి మీకు. దాని తర్వాత ఉల్లిగడ్డలు ఒక రెండు తీసుకున్నాం. ఉల్లిగడ్డలు ఒక పెద్దగా ఉంటాయి, ఇంకా అవసరం ఉన్నట్టు తీసుకోండి. ఇంకా దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. మేము చేస్తున్న వంటలు ఎట్లా ఉంటున్నాయి ఏంటి అని కామెంట్ చేయండి. దాని తర్వాత పసుపు, ఏదో ఇట్లా చేస్తున్నాం. ఈ గల్ఫ్ వచ్చినామంటే చేసుకోవాలి కదా. ఇంకా ఉంటాయి. కాకపోతే కొన్ని కంపెనీలు బాగుండదు. మా దగ్గర ఏంటంటే కంపెనీ వంట వేసుకోమని కిచెన్ ఇచ్చేసింది. కంపెనీలో గ్యాస్ వాళ్ళది ఉంటుంది. ఇంకేసాం. ఇంకా ఇవన్నీ అయిన తర్వాత దొండకాయ మొత్తం కట్ చేసిన ముక్కలు మొత్తం వేసేసినాం. దాని తర్వాత టమాటాలు ఇవన్నీ వేసి ఇంకా ఉడకాలి. ఇక మేము చేస్తున్న వంట ఎట్లా ఉంటున్నాయి ఏంటి చూసేయండి. ఇంకా మూత పెట్టేస్తే తొందర ఉడికిపోతాయి కదా. కొద్దిసేపటి తర్వాత ఉప్పు వేసినాం. ఉప్పు వేస్తే ఇంకొద్ది తొందర ఉడికిపోతుంది. తగినంత రుచి సరిపడా వేసుకోండి మీరు. మా స్పూన్ని బట్టి మేము వేస్తున్నాం, ఒక రెండు స్పూన్లు వేసినాం. మా వంట ఎట్లా ఉంటుందో ఏంటి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలతో పాటుగా ఖత్తర్లో ఉండే వీడియోలు చూసేయచ్చు. ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు తీస్తున్నాము. కొద్ది వరకు బిజీ బాగుంటున్నది. ఇంకా ఉడుకుతున్నాయి బెండ దొండకాయ మొత్తం టమాటా లాస్ట్ వరకు. ఇంకా రుచి సరిపడేంత కారం, ఇది ప్రియా మిర్చి పౌడరు ఒక నాలుగు స్పూన్లు వేసినాం. దాని తర్వాత ధనియాల పౌడరు ఇది ఒక రెండు స్పూన్లు. దాని తర్వాత కర్రీ పౌడరు. ఇవి ఇవన్నీ మేము వాడే మసాలా దినుసులు. ఎట్లా ఉన్నాయి ఏంటి ఇంటికాడ ఏం వాడతామో తెలియదు కానీ మేము చూడలేదు. ఇక వచ్చిన తర్వాత ఇట్లా అలవాటు అయిపోయింది. ఇంకా అది వేసినామంటే కర్రీ ఇంకా దగ్గరకు వస్తున్నది. దాని తర్వాత ఇంకా కొద్దిగా మూత పెట్టేస్తే కొద్దిగా ఉడికిపోతుంది. అంత అయిపోయింది అంటే ఇంకా కొత్తిమీర వేసుకుంటే ఉంటుంది మీరు చివరికి కదా.
వీడియో మాత్రం తప్పక లైక్ చేయండి. వీడియోకి సంబంధించి కామెంట్ పెట్టుండ్రి, ఎట్లా ఉన్నది ఏంటి అనేది. దాని తర్వాత ఇక చివరిగా కొత్తిమీర, అంతేగా. ఇట్లా చేస్తున్నాం వంటలు. ఎట్లా ఉన్నా బాగా చెప్పేసారు కామెంట్. వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ మిత్రబంధువులకి. మన ఛానల్ కొత్త విషయం ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయర్రి. ఇలాంటి వీడియోలతో పాటుగా కొత్త దేశంలో వీడియోలు చూసేయచ్చు. ఇంకెట్లున్నా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ మోసారి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయర్రి. ఎట్లున్న వీడియో కామెంట్ చేయండి తప్పకుండా. పూర్తి వీడియో ఇష్టం ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.